జై బాపు జై భీం జై సంవిధాన్ కార్యక్రమానికి సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి హాజరయ్యారు. కులమతాల పేరుతో ప్రజల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం బీజేపీ చేస్తుందని కేకే మహేందర్ రెడ్డి ఆరోపించారు. ప్రజల సంక్షేమమే మా కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని కేకే మహేందర్ రెడ్డి తెలిపారు. జై బాపు జై భీం జై సంవిధాన్ కార్యక్రమానికి సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి హాజరయ్యారు. కులమతాల పేరుతో ప్రజల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం బీజేపీ చేస్తుందని కేకే మహేందర్ రెడ్డి ఆరోపించారు.
ఇలా ఆ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేసే దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తుంది, కాంగ్రెస్ పార్టీ పెద్దలు పనిచేస్తారు. ఇవాళ ఇవన్నీ మనకు చిన్నగా మామూలుగా నవ్వుకుంటూ అనిపిస్తుంది అనిపిస్తుంది ఇవాళ ఇవన్నీ ఏదో ఇటువంటి అని ముచ్చట్లు చెప్తాను, ఇవన్నీ కథలని అనిపిస్తుంది. కానీ భారత్ కాంగ్రెస్ పార్టీ భారతదేశం అంటేనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వాస్తవం చెప్పాలంటే ఇలా ఈ దేశంలోని దళిత బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వంగా ఉన్న ఈ ప్రజలందరినీ కూడా ఒకతాటిపైకి తీసుకొచ్చి వారి యొక్క మనోభావాలను గుర్తించి వాళ్ళకందరికీ కూడా ఆర్థిక సామాజిక సమా అసమానతలు తొలగించి వాళ్ళను ఈ భారతదేశం పట్ల ఒక విశ్వాసాన్ని ఎదగదు. ఇలా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఎంత గొప్పదే అంటే ఈ దేశంలో అందరికీ సమన్యాయం ఉండాలని చెప్పి రిజర్వేషన్లు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, బ్యాంకుల జాతీయీకరణ చేసింది కాంగ్రెస్ పార్టీ, రాజభరణాలను రద్దు చేసింది కాంగ్రెస్ పార్టీ. దాంతోపాటు భూమి లేని నిరుపేదలకు భూములు పంచాలని చెప్పి అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా నవరత్నాలు లాంటి ప్రాజెక్టులను కట్టింది బాక్రానంగలు, బిహెచ్ఈఎల్, హెచ్ఎంటి ఇటువంటి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ను కానీ ప్రాజెక్టులను కట్టి దేశవ్యాప్తంగా కట్టి ఈ దేశ సమగ్రత కొరకు పాటుపడ్డది కాంగ్రెస్ పార్టీ. అందులో బలిదానమైంది ఇందిరాగాంధీ. ఒక స్వతంత్ర పోరాటంలోనే కాదు, ఈ భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని సమగ్రతను కాపాడడంలో తన ప్రాణాలను సైతం ఇలా ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారు ఇలా సమర్పించింది. ఇవాళ ఇటువంటి గొప్ప చరిత్ర కాదు. ఇలా ఆఖరికి మనం ఊరూరా పనికాల పథకాన్ని తీసుకొస్తాం మనం, ఎన్ఆర్ఈజిఎస్, అది కూడా ప్రవేశపెట్టింది ఇలా కాంగ్రెస్ పార్టీ. కూడు గూడు గుడ్డ ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి ఇందిరమ్మ ఇళ్ళ పథకాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇంత గొప్ప పథకాలు తీసుకొస్తే కొంతమంది చిల్లర రాజకీయ నాయకులు మళ్ళీ ఇవన్నీ కూడా రాజ్యాంగ స్ఫూర్తి, ఇవన్నీ ఆ రాజ్యాంగ స్ఫూర్తితో మనం అందరం చేస్తున్నాం. ఇవాళ కొంతమంది చిల్లర రాజకీయ నాయకులు ఇవాళ తమ స్వార్థం కొరకు ఈ రాజ్యాంగానికి తూట్లు పొడవాలనే ప్రయత్నం చేస్తారు. ఇవాళ అదే మాదిరిగా మొన్నటి అసెంబ్లీలో మీ అందరూ కూడా చూసిండ్రు, రాజీవ్ యువ వికాస్ పథకాన్ని కూడా తీసుకొచ్చింది. పది నెలల్లో యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చి, ఈ యాభై ఆరు వేల ఉద్యోగాలతో సరిపోదు, మళ్ళీ జాబ్ క్యాలెండర్ ఇచ్చి మళ్ళీ ఒక యాభై యాభై ఐదు వేల ఉద్యోగాలు త్వరలో నోటిఫికేషన్ ఇస్తుంది. వీటితో సరిపోదు, చదువుకున్న వాళ్ళందరూ కూడా స్వయం ఉపాధి కల్పించాలి, ఉద్యోగాలు ఇవ్వడానికి వీలు కాదు కాబట్టి స్వయం ఉపాధి కల్పించాలని చెప్పి ఇంత ఆర్థిక క్లిష్ట పరిస్థితుల్లో కూడా రాజీవ్ యువ వికాస్ పథకాన్ని.